మరి ఏదైతే రేపు ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో మరి యోగాంధ్ర అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమం ఈ రోజు విశాఖపట్నంలో నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మరి ఎవరైతే గౌరవశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అందుకే ప్రపంచం మొత్తం కూడా విశాఖపట్నం వైపు చూసేటట్టు, ఆంధ్ర వైపు ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటట్టు ఈరోజు కార్యాచరణ చేయడం జరిగింది. ఒక పక్క ఎన్టీఆర్ స్టాచ్యూ కాడ నుంచి మరో పక్క అటు పక్క చూసుకుంటే భీమిలి వరకు కూడా కోస్టల్ కారిడార్ ఏదైతే ఆర్కే బీచ్ రోడ్డు ఉందో ఆ రోడ్డు మొత్తం కూడా ఈరోజు మనం పూర్తిగా బ్యారిగేట్ చేసి రబ్బర్ మ్యాట్లు వేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలన్నీ పూర్తిగా కల్పించే విధంగా ఎవరైతే ప్రజలు వస్తున్నారో సుమారు ఐదు లక్షల మందితో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎవరైతే ప్రజలు అక్కడికి విచ్చేస్తున్నారో ప్రజలందరికీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై, మంత్రులపై ఉంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా గత వారం రోజుల నుంచి చూస్తే ఈరోజు గవర్నమెంట్ కి సంబంధించిన అధికారులు కానీ, సచివాలయం సిబ్బంది కానీ, అలాగే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ రాష్ట్రం నుంచి మొత్తం ప్రతి ఒక్కరు కూడా విశాఖపట్నంలో ఉన్నారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమం చేయాలనుకున్నామో దీన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డు కొట్టే విధంగా కొత్తగా కార్యాచరణ చేశాం. ఈరోజు సుమారు ఇరవై ఐదు వేల మందితో ఏదైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళతో ఇరవై ఐదు వేల మందితో మరి సూర్య నమస్కారం చేసి మరొక గిన్నీస్ రికార్డు కూడా కార్యాచరణ చేయబోతుంది ఈరోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తున్న పని ఎలా ఉందంటే ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా వారి వారి సమస్యల నుంచి బయటికి రావాలని చెప్పి యోగా కార్యక్రమంలో పాలు పంచుకుంటే వారి బాడీలో కూడా అనేకమైన మార్పులు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనడానికి ఈరోజు ఐదు లక్షల మంది జనం రావడం జరుగుతుంది. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు విశాఖపట్నం వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ప్రపంచ పటంలోనే విశాఖపట్నాన్ని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు మా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యాచరణ. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నం అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలి, అభివృద్ధి పదంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఈ కార్యాచరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాను. Thank you.